ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది ఎడారి అనుకుంటున్నారా? కాదు, అది గోదావరి నదే. నిండుగా నీటితో కళకళలాడే గోదావరి నది వేసవి రాకముందే ఎడారిని తలపిస్తుంది. సుందిళ్ల బ్యారేజ్ వెనుక జలాలతో గతంలో పెద్దపల్లి జిల్లా గోదావరిఖని కోల్బెల్ట్ వంతెన వద్ద నది నిండుకుండను తలపించేది. ప్రస్తుతం ఆ బ్యారేజీలో నీటిని నిల్వ చేయడం లేదు. దీంతో ఇక్కడి గోదావరిలో చిన్నపాటి ప్రవాహమే మిగిలింది. నదిలో ఇసుక తిన్నెలు తేలాయి. గోదావరి ఖని నగరంలోని సుమారు 1.5 లక్షల జనాభాకు ఇక్కడి నుంచే తాగునీటి సరఫరా చేస్తారు. జలాలు లేకపోవడంతో ఇక్కడి ఇన్ఫిల్ట్రేషన్ బావులు పైకి తేలి కనిపిస్తున్నాయి. గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరించే భక్తులకు సైతం ఇబ్బందులు తప్పడం లేదు. మరికొన్ని రోజుల్లో నిండు వేసవి రానున్న దృష్ట్యా తాగునీటి సరఫరాకు అధికారులు ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. ఘోరం ఇది. చూడండి ఎంత ఘోరం ఉన్నదో పరిస్థితి.